హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం చూడబోయే వీడియో వైజాగ్ టు Vanjangi ఎలా వెళ్ళాలి, ఎలా వేయాలి. ఈరోజు నేనైతే బైక్ మీద అయితే రెడీ అయ్యాను. మన వైజాగ్ ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర అయితే మనం స్టార్ట్ అయ్యాం. మన ఫ్లైఓవర్ నుంచి ఎలా వెళ్ళాలి ఏంటి అనేది మనం తెలుసుకుందాం. మీరు ఫస్ట్ టైం మన వీడియో చూసినట్టయితే కనుక మన వీడియోకి లైక్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోలేనట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుడ్ అయితే అయిపోయిందండి. పటాస్ జంక్షన్ నుంచి Vanjangi కి ఇక్కడ నుంచి 40 కిలోమీటర్స్ అయితే ఉంది. కరెక్ట్గా గంటన్నర అయితే టైం పడుతుంది. ఘాటీ ఎక్కేద్దాం, ఎలా ఉంది చూసేద్దాం. ఇంకా పర్వాలేదు, ఫుడ్ అయితే ఇక్కడ దగ్గరలో అయితే అవైలబుల్గా ఏ ఫుడ్ అయితే అవైలబుల్గా లేదు. టిఫిన్స్ అయితే అవైలబుల్గా లేవు. I mean ఇక్కడ ఎలాంటి స్నాక్స్ అండ్ ఇంకా న్యూడిల్స్ లాంటివి తప్ప ఇంకేం లేదు, ఇక్కడ అవైలబుల్గా అయితే లేదు. మీకు అనకాపల్లి నుంచి వచ్చి ఉంటే కనుక అనకాపల్లి దగ్గర మీకు ఫుడ్ అయితే అవైలబుల్గా ఉంటుంది. చోడవరం మీద వచ్చినా కానీ చోడవరం కూడా మీకు ఫుడ్ అయితే అవైలబుల్గా లేదు. మీరు ఫుడ్ అయితే అనకాపల్లిలో తినేసి రావాలి. ఇక్కడ నుంచి ఫుడ్ కావాలంటే డే టైంలో మాత్రమే మీకు మీల్స్ లాంటివి దొరికే అవకాశం ఉంది. నార్మల్గా ఇక్కడ టిఫిన్స్ అవి అయితే అవైలబుల్గా లేదు. మీకు న్యూడిల్స్ లాంటివి స్నాక్స్ అయితే కనుక మీకు అవైలబుల్గా ఉంది. ఓకే, వెళ్ళిపోదాం.
రెండు ఒక అది 4 కిలోమీటర్ సారు.
ఓకే,
మాడుగులు కలిపి మన ఘాట్ రోడ్ సెంటర్కి అయితే 40 షాపులు ఉంటాయి సార్.
40 షాపులు, పెద్ద షాపులు.
ఓన్లీ 40 అయితే ఓన్లీ 40 సారు. ఇదైతే తయారైతే గోధుమ పాలతో తయారవుతుందండి. ఓన్లీ గీయి, కాజు, బాదం, పిస్తా డ్రై ఫ్రూట్స్ తయారవుతుంది సార్.
గోధుమ పాల
మా హల్వా షాప్ పేరైతే సుమిత్ర బ్రదర్స్ అండి.
అన్న టేస్ట్ ఎలా ఉందన్న?
బాగుంది.
అరే
ఎంత కేజీ? ఎంత కేజీ?
ఏం సార్?
కేజీ
కిలో అయితే 600. 600.
మనమైతే పాడేరు దగ్గరలో ఉన్నాం. అరకు కాఫీ హౌస్ అని చెప్పేసి దగ్గరలో ఉంది. ఇప్పుడు టెంపరేచర్ వచ్చేసరికి, ఇప్పుడు టైం వచ్చేసరికి 10 అయింది. టైం 10 అయింది. టెంపరేచర్ వచ్చేసి చూసారా 13 డిగ్రీస్ టెంపరేచర్. ఇదిగోండి 14 డిగ్రీస్ టెంపరేచర్. చూసారా? పొగ చూసారా ఎలా వస్తుందా? టెంపరేచర్ 13 ఇది పడిపోయింది, ఇంకా తగ్గుతుంది. ఇంకా వెళ్ళేసరికి ఇంకా టైం పడుతుంది. I think నాకు తెలిసి ఇంకా టైం వచ్చేసరికి 10 అయింది కదా, ఇంకొక హాఫ్ అన్ అవర్ అలా టైం పడుతుంది. 26 minutes, 11 kilometers అయితే ఉంది హిల్స్కి అయితే. వెళ్ళిపోదాం. చలి అయితే విపరీతంగా ఉందండి. నా భూత నా భవిష్యత్ ఇదే అనుకుంటా పాయింట్.
ఇదే. ఇదన్న పాయింట్.
ఇక్కడ ఉన్నావా?
వెళ్దాం.
నీకు క్యాచ్ చేయట్లేదు అది. వావ్.
వెళ్ళాలి. స్టార్ట్.
కదా.
పూలు జాగ్రత్త. చూడు, స్వర్గం పూలు వస్తుంది.
నా ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటన్నా?
ఈ రోజుకి క్యాంపింగ్ అయితే ఇదే మాకు. ప్రస్తుతానికి అక్కడంతా టెంట్లు చాలా కాస్ట్ ఎక్కువ ఉన్నాయి, 1000 రూపాయలు అంటే. ఈ రోజు ఇక్కడ అడ్జస్ట్ అయిపోదాం అనుకుంటున్నాను. చూద్దాం ఈరోజు ఎలా ఉంటుంది ఏంటని. ఈ చలి అయితే విపరీతంగా ఉంది. మా మ్యాట్ తెచ్చుకున్నాం, గట్టి మ్యాట్, బ్యాగ్, స్నాక్స్, ఇంకా బండి ఇక్కడ అడ్డంగా పెట్టుకున్నాం. బండి అడ్డంగా పెట్టుకొని లోన్ అయితే స్టే చేస్తున్నాం. ఎవరైనా వస్తే వెళ్ళిపోవడం తప్ప ఇంకా ఆప్షన్ లేదు. ఇది ఈ దగ్గరలోనే ఫైర్ క్యాంప్ అయితే వేసుకున్నాం. మేము మధ్యలో కొన్ని కర్రలు అయితే ఇచ్చుకొని తీసుకొని వచ్చాం అన్నమాట. వాటితోనే ఫైర్ క్యాంప్ చేస్తున్నాం. దగ్గర హీల్ ఇంకా నాకు తెలిసి ఒక 1 కిలోమీటర్ 1.5 కిలోమీటర్ పైకి. ఇది అక్కడి నుంచి ఇక Vanjangi హిల్ పైకి అయితే వెళ్ళిపోతాం. ఫైర్ క్యాంప్ అయితే ఇక్కడ వేసుకున్నాం. టైం అయితే ఇప్పుడు వచ్చేసరికి 12 అయింది. ఇంకా నాకు తెలిసి ఇంకొక 4 అవర్స్ తర్వాత కొండ మీదకి అయితే ఇక్కడి నుంచి నడుచుకుంటూ కానీ, లేదంటే అక్కడ బండి పెట్టేసి బండి అక్కడ పార్క్ చేసుకొని పైకి అయితే వెళ్ళిపోతాం. ఇప్పుడు టెంపరేచర్ వచ్చేసరికి 13 డిగ్రీస్ అయితే ఉంది. మిలుమునూరు ఇక్కడ టెంపరేచర్ మెల్లమెల్లగా తగ్గుతుంది. ఇందాక 14 చూసాం కదా, 14 తర్వాత 13 వచ్చింది. ఇంకా హిల్ మీదకి వెళ్తే ఇంకా టెంపరేచర్ తగ్గుతుంది.
స్వెటర్ వేసుకొని రండి. లోపల టీ షర్ట్ వేసుకొని వస్తే స్వెటర్ తీసిన తర్వాత టీ షర్ట్తో ఫోటో తీసుకుని వచ్చేస్తున్నారు.
Good morning. Time అయితే 2:56. చూడండి మంచి ఎంతలా పడుతుందో. చూడండి హెల్మెట్కి వాటర్. చూడండి చీట్ కవర్ చూసారా ఎలా తడిచిపోయిందో మంచుతో. ఎంత మామూలుగా లేదు చలి అయితే. ప్రస్తుతానికి టెంపరేచర్ ఎలా ఉందో చూపిస్తాను మళ్ళీ మీకు. చూడండి అది 13 డిగ్రీస్ టెంపరేచర్ కంటిన్యూ చూపిస్తుంది. నాకు తెలిసి ఇది నెట్వర్క్ ఇష్యూ ఏమో, నెట్వర్క్ లేదు కాబట్టి ఇలా చూపిస్తుంది. నాకు తెలిసి ఇప్పుడు 10 బిలోనే ఉంటది. కొండ మీదకైతే వెళ్ళిపోతున్నాం. తెల్లవారు ఒకడు లేచి స్కూల్కి వెళ్ళండిరా అంటే వెళ్ళి ఈ టైంలో మొత్తం తినేసేలా ఉన్నారు మన వాళ్ళు. అది కదా క్యాంపింగ్ అంటే.
Okay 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 okay.
టికెట్ అయింది, టికెట్ అయిపోయింది.
కంగారు పడకండి, నెమ్మదిగా వెళ్ళండి.
అలాగేనా?
అంటే అంటే 120 అన్నాడు కదా.
కొండ మీద నుంచి మనకి ఇక పైకి అయితే స్టార్ట్ అయిపోతున్నాం. టైం వచ్చేసరికి ఎగ్జాక్ట్లీ 3:35 అయింది. టెంపరేచర్ వచ్చేసరికి 8. వెళ్ళిపోతున్నాం పైకి. ఇప్పటి నుంచి పైకి ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఈ బ్యాక్ సైడ్ని నాకు తెలిసి ఇలాంటి సీన్స్ ఎవరు చూపించరు, ఎందుకంటే అంతా మార్నింగ్ వచ్చే సీన్సే చూపిస్తుంటారు అనమాట. కానీ ఇలాంటి సీన్స్ మనం ఎందుకు చూపిస్తున్నాం అంటే మీకు తెలియాలి అసలు ఏం జరుగుతుంది అనేది. వనజంగిలో పరిస్థితి ఇదండి. ఇప్పుడు చూసారా, ఈ కొండ మీదకైతే ట్రక్ చేసుకుంటూ వెళ్తున్నారు. చాలా మంది ఉన్నారండి, చాలా ఎక్కువ మంది ఉన్నారు. టైం అయితే ప్రస్తుతానికి 3:30 అవుతుంది తెల్లవారుజామున. ఎంతమంది ఉన్నారో చూడండి, చాలా మంది ఉన్నారు. చూడండి అబ్బా, ఎంత పార్కింగే. అందరూ అక్కడ వదిలేసి ఇలా పైకి వస్తున్నారు. మీకు హిల్ స్టేషన్ వచ్చేసరికి 1.3 1.5 km to view point అండి. ఇక్కడ నుంచి ఇంకా 1.5 కిలోమీటర్ అయితే నడవాలి పైకి. సరే పైకి అయితే వెళ్ళిపోదాం, కమాన్. ఇక్కడ ఫ్రూట్స్ అండ్ టీ అమ్ముతున్నారు, ఇంకా వాటర్ బాటిల్స్ అమ్ముతున్నారు. హిల్ స్టేషన్ బ్యాక్ సైడ్ అక్కడ లైట్ కనిపిస్తుంది కదండి. ఇంకా 1 km అయితే ఉంది. 1 km hill station view point లోన్కి అయితే వెళ్ళిపోదాం. వ్యూ పాయింట్ అదిగోండి, వ్యూ పాయింట్ లోన్కి అయితే వెళ్ళిపోతున్నాం. ఇది view point. Welcome to Vanjangi view point. The sunrise view పాయింట్కి అయితే వచ్చేసాం. వ్యూ పాయింట్ ఇక్కడ నుంచి నాకు తెలిసి ఒక 800 meter to 500 to 800 meters అయితే ఉంటుంది వ్యూ పాయింట్. పైకి అయితే వెళ్ళిపోతున్నాం. చూసారు ఎలా ఉన్నాయో చూడండి, కింద నుంచి ఇలా చూపించుకుంటూ వెళ్తున్నారు మనోడు. ప్లేస్ అయితే వెరీ దారుణంగా ఉందండి. కింద ఆటవాళ్ళగా ఉంది కొండ అయితే. టైం వచ్చేసరికి 4 అయింది.
అందరూ యంగ్ అండ్ డైనమిక్ అండి, అందరూ చిన్నవాళ్ళే, చాలా ఏజ్ చాలా తక్కువ ఉన్న ఏజ్ వాళ్ళు అందరూ. చూడండి, ఈ ట్రక్ అనేది మీకు కొండపై నుంచి పైకి రావడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. కొంతమందికి అయితే అలవాటు లేదు, కొంతమంది అయితే ధైర్యం చేసి పైకి ఎక్కేస్తున్నారు, కొంతమంది కిందకి చూడకుండా పైకి ఎక్కేస్తున్నారు. హిల్ స్టేషన్ పైకి అయితే వచ్చేసాం, వ్యూ పాయింట్ దగ్గరలో ఉన్నాం. వ్యూ పాయింట్ అయితే మాకు ఎదురుగా ఉంది. ఈస్ట్ వైపు అయితే నేను ఫేసింగ్లో ఉన్నాను. అయితే మనం కింద నేను 8 డిగ్రీలు సెల్సియస్ చూసాం కదా, ఇప్పుడు మనకి పైకి వచ్చేసరికి 16 ఉందండి టెంపరేచరు. అంటే టెంపరేచర్ పెరిగింది. హిల్ పైకి వెళ్తే టెంపరేచర్ అనేది పెరిగిందండి. కింద చాలా కూల్గా ఉంది. ఎక్కేటప్పుడు అయితే నాకు తెలిసి చూడండి, నీ షర్ట్ అయితే కనిపిస్తుంది అంటే చూడండి, నేను లోపల ఫుల్ స్వెట్ అనమాట. ఈ హీల్ ఎక్కేటప్పుడు చాలా ఇబ్బంది పడ్డారు. నాతో పాటు చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా ఎవరైతే మనకి హిల్ స్టేషన్కి వచ్చారో వీళ్ళందరూ హిల్ స్టేషన్ ఎక్కేటప్పుడు చాలా భయపడుతూ ఎక్కారు. చాలా డేంజరస్ అండి ఇది. మీరు ఏవో చిన్నపిల్లలు ఉన్నా కానీ, ఇంకా పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, I mean ఎవరైతే 45 ఎబో ఉంటారో వాళ్ళు ఎవరూ ట్రై చేయొద్దు. చాలా dangerous area, I mean dangerous hill అనమాట ఇది. ఖాళీ అయితే లేదండి, ఫుల్ క్రౌడ్ అయితే ఉంది. చూడండి మొత్తం ఎంతమంది అయితే ఉన్నారు జనాలందరూ చుట్టూ. ఇంకా ఇటువైపు వెనక్కి మంచి ఫ్రేమ్ అయితే వస్తున్నాయి. ఇక్కడ మంచి Nature ని అయితే మీరు ఎంజాయ్ చేయొచ్చు. మీరు ఎర్లీగా మార్నింగ్ 5:30 5కి అలా వచ్చినట్టయితే కనుక ఇక్కడ Nature ని అయితే మీరు బాగా ఎంజాయ్ అయితే చేయొచ్చండి. చాలా బాగుంది ప్లేస్ అయితే. మీరు ఇలాంటి ప్లేస్ని ఎప్పుడు మిస్ చేసుకోండి. లైఫ్లో ఒక్కసారైనా ఇలాంటి ప్లేస్కి రావాలనుకుంటారు మీరు. ప్లేస్ కిందకి ఇలా దిక్కుంటూ కిందకి రావాలి. ఆ ప్లేస్ చూసారా ఎలా ఉందో, ఆటవాలుగా ఉంది, చాలా భయంగా ఉంది. చూడండి బ్యాక్ సైడ్ క్లౌడ్ సూపర్గా వస్తుంది చూడండి. ఇక్కడ చాలా చలిగా అయితే ఎక్కువ ఉంది, చలి చాలా ఎక్కువ ఉంది.
క్లౌడ్స్ చూడండి, ఇంకా సన్ ఇంకా పైకి వస్తే ఇంకా క్లౌడ్స్ ఇంకా బాగా కనిపిస్తాయి. ప్రస్తుతానికి ఇంకా మనం ఇందాకలా టవర్ కనిపించింది కదా, ఆ టవర్ కనిపిస్తుంది కదా, ఆ టవర్ దగ్గర నుంచి మనం అయితే ఇక్కడికి వచ్చాం పైకి. చీకట్లో మీకు కనిపించదు. మేము వచ్చేటప్పుడు ఇదంతా అక్కడి నుంచి ఈ ఫ్లోకి ఇలా కిందకి నడుచుకుంటూ వెళ్ళాలి కిందకి. చాలా బాగుందండి, ఎక్స్ట్రాడినరీగా ఉంది. మీరైతే మిస్ చేసుకోవద్దు ఇలాంటి ప్లేసెస్ని. Vanjangi జీవితంలో ఒక్కసారైనా ప్రతి ఒక్కరు చూడాల్సిన ప్లేసు. చాలా బాగుందండి ప్లేస్ అయితే. దిగేటప్పుడు కొండ మీకు ఏటవాలుగా ఉంటుంది, మామూలుగా కాదు, చాలా ఏటవాలుగా ఉంటుంది. ఇక్కడ చూడండి ఎలా కనిపిస్తుందో, ఒక జాతరలా ఉంది, జాతరలా ఉంది. ఇక్కడ మనకి అక్కడక్కడ చూసారా మీకు అక్కడక్కడ మీకు లైట్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ సోలార్ లైట్స్. చూసారా ఫ్రేమ్ ఎలా చూడండి ఎలా ఉందో, ఎక్స్ట్రాడినరీ కదా ఇది. ఈ ప్లేస్ అయితే చాలా బాగుంది. సాటర్డే సండే బాగా ఎంజాయ్ చేయాలనుకుంటూ ఉంటారు అందరూ. ఇక్కడ ఎలా కనిపిస్తుందంటే అక్కడక్కడ కలర్స్ వేసినట్టు కనిపిస్తుంది, చాలా బాగుంది. ఆహాహా, చూసారా ఎలా ఎంత ఆటవాలుగా ఉందో, జాతరలా ఉందండి. ఎంతమంది ఉన్నారు చూసారా, చాలా ప్లేసెస్ నుంచి వచ్చారు, ఆల్ లాంగ్వేజెస్ సౌత్ ఇండియాలో. ఇది ఈ కొండపై నుంచి వ్యూ పాయింట్. వ్యూ పాయింట్ కిందకు వచ్చేస్తే కనుక ఇంకొక కొండ అయితే ఉంటుంది, అది దీనికంటే పెద్దది. ఎక్కగలిగితే వెళ్ళగలిగితే వెళ్ళొచ్చు ఆ పైకి. అండ్ క్రౌడ్ అయితే ఈరోజు సండే కావడం వల్ల వీకెండ్ అండ్ వీక్ డేస్ వీకెండ్స్లో మీకు ఇలా ఉంటుంది క్రౌడ్ అయితే కనుక. వీక్ డేస్లో అయితే కనుక చాలా తక్కువ క్రౌడ్ అయితే ఉంటుంది. ఎవ్రీ సండే మీకైతే క్రౌడ్ అయితే ఇలాగా ఉంటుంది. టెంపరేచర్ వచ్చేసరికి ఇక్కడ 10, 8 వరకు ఉందండి. ఇక్కడ వే చూసారు, ఈ వే ఎలా ఉందో. ఈ వే మనకి ఎక్కేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది. చూడండి చిన్నపిల్లలు వస్తున్నారు.
రావడానికి Vanjangi వ్యూ పాయింట్కి రావడానికి అయితే కనుక మనకి మినిమం ఎలా కాదన్నా వ్యూ పాయింట్ దగ్గరకు వచ్చేసరికి 2 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. మీరు వాక్ చేయాల్సిన ప్లేసెస్ అనమాట. మీరు 2 ప్లేసెస్ నుంచి 2 కిలోమీటర్స్ పైకి ఉంటుంది. మళ్ళీ ఇక్కడ నుంచి కొండ ఎక్కాల్సి ఉంటుంది అనమాట. ఈ కొండ మీకు పైకి ఇంచుమించు ఒక 100 meters to 200 meters height అయితే ఉంటుంది. ఆ హైట్ మీరు దాన్ని ఎక్కాల్సి ఉంటుంది. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ వచ్చేటప్పుడు మాత్రం చాలా నీట్గా జాగ్రత్తగా రావాలి. ఇక్కడ స్కిడ్ అయితే కనుక కింద పడిపోయే అవకాశం ఉంటుందన్నమాట. బాగుందండి ట్రెక్కింగ్, చాలా బాగుంది. ఇక్కడ ఎవరైనా త్వరగా చూడాలనుకుంటే ఈ వీడియోస్ అని ఈ ప్లేస్ అనేది త్వరగా చూడండి. చాలా బాగుంటుంది వీడియో అయితే. ఇంకా ఇక్కడ ప్లేస్ కూడా మీరు చూడాలి. ఈ డిసెంబర్ జనవరి తర్వాత ఈ క్లౌడ్స్, ఈ సీన్స్ అనేవి మళ్ళీ రావు. కంపల్సరీగా చూడండి.
అవునా, పర్లేదులే, ఫుల్ రీల్ తీసేద్దాం.
మేము వెళ్ళే దారిలో వత్తనాపల్లిలో ఇడ్లీ తీసుకున్న 5 ఇడ్లీలు 30 రూపాయలు, చాలా బాగుందండి. మీరైతే టేస్ట్ చేయొచ్చు.